పార్వతీపురం మన్యం జిల్లాలో జాతీయ ఉపాధి హామీ గ్రామీణ పథక ఫీల్డ్ అసిస్టెంట్లపై అధికారులు, ప్రజాప్రతినిధులు వేధింపులు చేపడుతున్నారని సిఐటియు తెలిపింది. పనిని చెప్పిన పరిమితి కంటే ఎక్కువ చేయమని నిరంతరం ఒత్తిడి, అలాగే ఆవేదనకు గురి చేస్తున్నారని ఫీల్డ్ అసిస్టెంట్లు ఆవేదన వ్యక్తం చేశారు. కొంతమంది ఆవేదన కారణంగా ఆత్మహత్యలకు ప్రవర్తిస్తున్నట్లుగా తెలిపారు. వేధింపులు రోజు రోజుకు పెరుగుతున్నాయని ఫీల్డ్ అసిస్టెంట్లు ఫిర్యాదు చేశారు.
విధిస్తున్నారు. లేదు సరికదా ఇటీవల కాలంలో సోషల్ ఆడిట్ పేరు మీద చిన్న చిన్న సాంకేతిక కారణాలతో లక్షలాది రూపాయలు రికవరీ విధిస్తున్నారు. వాస్తవానికి ఫీల్డ్ అసిస్టెంట్ తప్పు కానప్పటికీ సాంకేతికమైన అంశాలని ప్రాతిపదిక తీసుకొని ఈ రకంగా రికవరీ పేరు మీద వేధించడం చాలా దారుణం. దీన్ని సిఐటి తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాదు, ఉపాధి హామీ పథకంలో క్షేత్ర సహాయకులకు పాత్ర అనేది అలాగే పరిమితమైనది. వీళ్ళు పనులు గుర్తింపడం, అలాగే వేజ్ సేకరణ ఐడెంటిఫై చేయడం వరకు వీళ్ళ బాధ్యత. ఆర్థిక పరంగా వీళ్ళకి ఎలాంటి బాధ్యత ఉండ ఉన్నప్పటికీ ఈరోజు ఆర్థికమైన కారణాలతో వేధింపులు గురి చేయడం సరైన విధానం కాదు. ఈ దేశ జిల్లాలో ఉపాధి హామీ పథకంలో పదిహేను పదిహేను లక్షల రూపాయలు సరాసరి స్టేషనరీకి ప్రతి నెల ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు అయినటువంటి డబ్బుల్ని ప్రభుత్వం సరఫరా చేయాలి. స్టేషనరీని సరఫరా చేయకుండా ఇక్కడ పీడీగా ఉన్నటువంటి రామచంద్రరావు సరఫరా చేయడం లేదు. అటు ఇతర జిల్లాల్లో స్టేషనరీ అంతటిని కూడా ప్రభుత్వం సరఫరా చేస్తున్నప్పటికీ పార్వతీపురం మన్యం జిల్లాలో స్టేషనరీ కూడా సరఫరా చేయకుండా ఆ భారాన్ని కూడా ఫీల్డ్ అసిస్టెంట్ మీద మోపడం చాలా దారుణంగా ఉంది. అంతేకాదు, ఏడు రికార్డులు నిర్వహించాలి ప్రతి ఫీల్డ్ అసిస్టెంట్. ఈ రికార్డులు కూడా సరఫరా చేసే బాధ్యత ప్రభుత్వానిది. మన జిల్లాలో రికార్డులు కూడా సరఫరా చేయడం లేదు. కనీసం వేజ్ సేకర్స్ జాబ్ కార్డులు కూడా ప్రింట్ చేసి ఇచ్చే బాధ్యత ప్రభుత్వానిది. ఆ ఆ జాబ్ కార్డులు కూడా ప్రింట్ చేయకుండా లక్షలాది రూపాయలు ఫీల్డ్ అసిస్టెంట్ మీద భారం మోపుతున్నారు. ఈ రకంగా స్టేషనరీ కావచ్చు, రికార్డ్స్ కావచ్చు, జాబ్ కార్డ్స్ కావచ్చు, మొత్తం లక్షలాది రూపాయలు భారం ఫీల్డ్.